Hi guys, welcome back to my channel. So one more place పేరెంట్స్‌తో వెళ్ళిందొచ్చి నయాగరా ఫాల్స్ అనమాట. ఇంకా పార్క్ చేసేసుకొని ఎవ్రీవన్ is excited అనమాట చూడ్డానికి ఫాల్స్. సో ఇలా పార్క్‌లో ఎంటర్ అయి వెళ్తూ ఉండగా మనకి ఫాల్స్ కనిపిస్తుందనమాట. సో ఇంకా టికెట్ తీసుకోవడానికి వెళ్తున్నాం. అసలు చాలా బాగుంది, ప్లెజెంట్‌గా ఉందన్నమాట. ఇక్కడ కొంతసేపు టైం కూడా స్పెండ్ చేయొచ్చు. పిక్నిక్‌గా కూడా ఉండొచ్చు. నియర్ బైగా ఉన్న వాళ్ళు కానీ, 2-3 డేస్ స్టే చేసేవాళ్ళు కానీ ఇక్కడ మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు. నయాగరా ఫాల్స్ దగ్గరికి వెళ్ళాలంటే క్రూజ్‌లో తీసుకొని పోతారనమాట. దానికి టికెట్ పర్చేస్ చేస్తే మాత్రమే అలో చేస్తారు. అండ్ ఇక్కడ ఒక డాగ్ ఎంత క్యూట్‌గా బాస్కెట్‌లో కూర్చొని అందరినీ చూస్తుంది. అండ్ మమ్మీ, డాడీ కూడా చాలా ఎక్సైటెడ్‌గా ఉన్నారనమాట ఫాల్స్‌ని చూడటానికి. స్టార్టింగ్‌లో చెప్పినట్టు అటు సైడ్ ఉండేది ఆ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా! అవంతా కెనడా అనమాట. సో నేను ఇటు సైడ్ నుంచి ఉండేది వచ్చి usa. సో వీళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ఎంట్రీ పాయింట్స్ ఉంటుంది. బట్ ఆ సెంటర్‌లో అందరూ ఒకే వ్యూ చూస్తారనమాట నయాగరా ఫాల్స్‌ది. టాప్ వ్యూ అయితే సూపర్ క్రేజీ ఉందన్నమాట. మంచిగా పిక్స్ తీసుకోవచ్చు అక్కడ ఉండి. ఇదే అన్నమాట క్రూజ్. దీంట్లోనే మనల్ని ఫాల్స్ దగ్గర వరకు తీసుకొని పోతారనమాట. ఫాల్స్ దగ్గరికి వెళ్తాం కాబట్టి ఈ plastic water proof sheets rain coat లాగా ఉంటుంది. అది ఇస్తారనమాట ప్రతి ఒక్కరికి. ఇంకా అవన్నీ వేసేసుకొని ఎక్సైటెడ్‌గా ఉన్నామన్నమాట. క్రూజ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. సో ఇది మనం కామన్‌తో కావాలంటే క్యారీ చేయొచ్చు వన్స్ ట్రిప్ అయిపోయాక. నేను ఎక్కడికి పోయినా గుర్తుగా తెచ్చుకుంటా. సో అక్కడ వాళ్ళని అడిగా ఇది తీసుకొని వెళ్ళొచ్చా అని చెప్పి మనతో పాటు. యా you can అని చెప్పారు. సో నేను ఒకటి తీసుకొచ్చుకున్న గుర్తుగా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్లాగ్స్ అటు సైడ్ వచ్చి కెనడా అనమాట, ఇటు సైడ్ వచ్చి యూఎస్ఏది. సో ఒక ట్రిప్ వెళ్ళిపోయింది. సో ఇంక మేము వెయిటింగ్ అనమాట, వీళ్ళంతా వచ్చేసాక సో మేము ఎంటర్ అవుతాం. సో ఈ రెయిన్ కోట్స్కి కూడా 2 డిఫరెంట్ కంట్రీస్కి డిఫరెంట్ కలర్స్ అనమాట, జస్ట్ డిఫరెన్షియేట్ చేయడానికి. సో కింద 2 ఫ్లోర్స్ లాగా ఉంటుంది అనమాట. కింద వ్యూ చూడొచ్చు, పైన వెళ్ళి ఓపెన్ టాప్ లాగా ఉంటుంది. సో అక్కడ కూడా వెళ్ళి చూడొచ్చు అనమాట. మేము పైనకి వెళ్ళిపోయాము.
ఫైనలీ ఇది అమెరికన్ ఫాల్స్ అనమాట. ఇక్కడ 2 ఫాల్స్ ఉంటాయి. Niagara Falls, American Falls. First American ఫాల్స్‌ని చూసుకొని సో బోట్ మనల్ని నయాగరా ఫాల్స్ దగ్గర తీసుకొని పోతుందనమాట. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thanks for supporting me. Bye guys.